Raja saab teaser వచ్చింది కదా, ఎలా ఉంది?
అవునా, సూపర్ అన్న. నిజంగా ప్రభాస్ అసలు ట్రైలర్ తో ఎట్లా ఉన్నాడంటే ఇంకా సినిమా రిలీజ్ అయితే ఎట్లా ఉంటాడన్న. ఒక ప్రభాస్ ఫ్యాన్ గా చెప్తున్నా, నిజంగా సినిమా మాత్రం ఒక యాంగిల్ లో దద్దరిల్లిపోద్ది అన్న. నిజంగా ట్రైలర్ లో ఉన్నాడన్న ప్రభాస్. బా, అందులో ముగ్గురు హీరోయిన్లు కదా, ఇంకా రస్కు రాజాలాగా ఒక్కొక్కరు, ఇంకా ప్రభాస్ రైట్ లెఫ్ట్ ముందు ఒకటి లాగా ఒక్కొక్క హీరోయిన్ ఆడుకుంటాడు. సూపర్ అన్న నిజంగా cinema.
First time Prabhas horror plus comedy తీస్తున్నాడు, పైగా ముగ్గురు హీరోయిన్లు పెట్టి తీస్తున్నారు. ఎలా ఉంటుంది అంటావు సినిమా?
నిజంగా నా సూపర్. అసలు హీరోయిన్ పక్కన ఒక్క హీరోయిన్ కి అందం వస్తుంది, అలాంటి ముగ్గురు హీరోయిన్లతో డాన్స్ చేస్తుంటే అబ్బబ్బబ్బా, డాన్స్ తో పాటు రొమాన్స్ చేస్తూ ఉంటుంది అన్న ప్రభాస్ అన్న. అసలుకే ప్రభాస్ ఫ్యాన్స్ కి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు, గర్ల్స్ అందరు చాలా మంది. అలాంటిది ప్రభాస్ సినిమా ముగ్గురు హీరోయిన్లతో డాన్స్ చేస్తూ ఉంటది అన్న, ఒక లెవెల్ వేరే లెవెల్. ఇంకా
సినిమాలో విఎఫ్ఎక్స్ ఎక్కువగా ఉన్నాయి, కామెడీ రోల్ సెట్ అవ్వలేదని చెప్పి చాలా మంది చెప్తున్నారు. మీరేమంటారు దాని గురించి?
ఏ చాలా మంది ఈ సినిమా గురించి కాదు, ఏ సినిమా గురించి అయినా ప్రజలు ట్రోల్ చేస్తూనే ఉంటారు, కామెంట్ చేస్తూనే ఉంటారు. బట్ ఏంటంటే అవన్నీ లైట్ తీసుకోవాలి. సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రభాస్ అనే యాక్టింగ్, డాన్స్ అన్ని చూసి మాట్లాడాలి ఎవరైనా సరే.
ఇప్పుడు డిసెంబర్ ఐదున సినిమా రిలీజ్ అంటున్నారు కదా, మరి కలెక్షన్ల విషయంలో ఎలా ఉంటుంది? ఇప్పుడు వరకు బాహుబలి, పుష్ప రికార్డ్సే ఉన్నాయి ప్రజెంట్. మరి ఇది రీచ్ అవుద్ది అంటారా?
రీచ్ అవుతుంది ప్రభా. బాహుబలి ఎన్నిటికన్నా ఈ సినిమా మాత్రం పక్కా రీచ్ దాటిపోతుంది, కోట్లలో వెళ్ళిపోద్ది ఇంకా. అవును, ప్రభాస్ ఫ్యాన్స్ ఇంకా వేరే లెవెల్ అయిపోద్ది. ప్రభాస్కి ఒక్క సినిమాతో ఇంకా వేరే ఒక నేమ్ రాని నేమ్ వస్తుంది పక్కా. నిజంగా
ఒక్క మాటలో రాజాసాబ్ టీజర్ గురించి ఏం చెప్తారు?
కేక వేరే లెవెల్, ప్రభాస్ అన్న తోపు.